Srivallabha spiritual వేదిక ప్రేక్షకులకు ఒక సూచన. ఫోన్ ద్వారా సంప్రదించదలిచిన వారు ఏ రోజైనా మధ్యాహ్నం రెండు ఐదు మధ్య మాత్రమే ఫోన్ చేయండి. ఇతర సమయాలలో ఫోన్లో మాట్లాడడం సాధ్యం కాదు.
శ్రీ గురుచరణకమలేభ్యో నమః. Srivallabha Spiritual వేదికకు స్వాగతం. ఈ రోజు నుంచి వారాహి నవరాత్రులు, వారాహీదేవిని అర్చించే ప్రత్యేక సందర్భం. ఈ రోజు నుంచి పదిహేనవ తేదీ వరకు ఈ వారాహి నవరాత్రులు ఉన్నాయి. గత ఆరు సంవత్సరాలుగా మనం చేస్తున్నట్టుగానే ఈ సంవత్సరం కూడా ఈ వారాహి నవరాత్రులను మనం జరుపుకోబోతున్నాం. ఈసారి ప్రత్యేకంగా గత వీడియోల్లో చెప్పినట్టుగా శ్రీ మహాకామేశ్వరి పీఠంతో కలిసి సంయుక్తంగా ఈ కార్యక్రమం నిర్వహించుకోబోతున్నాం. దీనిలో భాగంగా శతచండీ పారాయణ అనేది ఒకటి జరుగుతుంది. ఇక వారాహి హోమం ప్రతిరోజు, అలాగే కొన్ని ప్రత్యేక హోమాలు గణపతి, నవగ్రహ, సుబ్రహ్మణ్య, రుద్ర, సుదర్శన, రాజశ్యామల, ఇలాగ కొన్ని ప్రత్యేక హోమాలు కూడా ప్రతిరోజు జరుగుతాయి. ఈ హోమాలలో, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నవారు, ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి అవకాశం లేని వారు కూడా ఈ నవరాత్రుల్ని సద్వినియోగం చేసుకోవడం కోసం ఒక మహత్తరమైన స్తోత్రాన్ని ఇప్పుడు మీకు అందించబోతున్నాను. ఇది ఆదివారాహి స్తోత్రం. ఈ స్తోత్రంలో ఉన్న ఒక విశేషం ఏమిటంటే, వారాహి మూలమంత్రంలో ఉన్న కొన్ని శబ్దాలు ఈ స్తోత్రంలో నిబిడీకృతమై ఉన్నాయి. ఈ స్తోత్ర పఠనం వలన ఏం జరుగుతుంది అంటే శత్రునాశం, శత్రుత్వాలు పోతాయి, శత్రువులు మీ వశం అవుతారు, రోగాలు నశిస్తాయి, దుఃఖాలు పోతాయి, అపమృత్యు భయం తొలగిపోతుంది, దారిద్ర్యం వదిలిపోతుంది, లక్ష్మి స్థిరంగా ఉంటుంది అని ఈ స్తోత్రంలో ఫలశ్రుతి చెబుతుంది. ఇప్పుడు ఆ స్తోత్రాన్ని మీకు అందిస్తాను. ఈ స్తోత్రాన్ని ఏ విధంగా పారాయణ చేయాలి అనేది స్తోత్ర పఠనం పూర్తయిన తర్వాత మీకు అందిస్తాను. ఇప్పుడు ఆ స్తోత్రాన్ని అందుకోండి. శ్రీ ఆదివారాహి స్తోత్రం. నమోస్తు దేవీ వారాహి జయైకార స్వరూపిణి జపిత్వా భూమి రూపేణ నమో భగవతః ప్రియే.
జయ క్రోడాస్తు varahi దేవి త్వాంచ నమామ్యహం. జయ varahi విశ్వేశి ముఖ్య varahi తే నమః. ముఖ్య varahi వందే త్వాం అంధే అంధిని తే నమః. సర్వదుష్ట ప్రదుష్టానాం వాక్స్తంభనకరీ నమః. నమస్తంభిని స్తంభే త్వాం జృంభే జృంభిణి తే నమః. రుంధే రుంధిని వందే త్వాం నమో దేవీ తు మోహిని. స్వభక్తానాం హి సర్వేషాం సర్వకామప్రదే నమః. బాహ్వోస్తంభనకరీ వందే చిత్తస్తంభిని తే నమః. చక్షుస్తంభిని త్వాం ముఖస్తంభిని తే నమో నమః. జగస్తంభిని వందే త్వాం జిహ్మాస్తంభనకారిణి. స్తంభనం కురు శత్రూణాం కురు మే శత్రునాశనం. శీఘ్రం వశ్యం చ కురుతే యోగ్నౌ వాచాత్మికే నమః. చతుష్టయ రూపే త్వాం శరణం సర్వదా భజే. హోమాత్మికే ఫడ్రూపేణ జయ ఆద్యాననే శివే. దేహి మే సకలాన్ కామాన్ varahi జగదీశ్వరి. నమస్తుభ్యం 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 నమో నమః. ఇదమాద్యాననా stotram సర్వపాప వినాశనం. పఠేద్యః సర్వదా భక్త్యా పాతకైర్ముచ్యతే తథా. లభంతే శత్రవో నాశం దుఃఖరోగాపమృత్యవః మహదాయుష్యమాప్నోతి అలక్ష్మీర్నాశమాప్నుయాత్. ఇది Sri Adi Varahi Stotram సంపూర్ణం. ఇది stotram. ఈ స్తోత్రాన్ని రేపటి నుంచి పదిహేనవ తారీఖు వరకు ప్రతిరోజు ఉదయం కానీ రాత్రి కానీ మీ ఇష్టం, మీ వీలు వెంబడి స్నానం చేసి శుచి అయిన వస్త్రాలు ధరించి మీ పూజాస్థానంలో ఐదు సార్లు చదవండి. ఐదు సార్లు. varahi చిత్రపటం ఉందా? మంచిదే. varahi విగ్రహం ఉందా? మంచిదే. చిత్రపటము లేదు, విగ్రహము లేదు, దానికోసం కొత్తగా వెంపర్లాడవలసిన పని లేదు. లలితా చిత్రం ఉందా? దాని ఎదురుగా చదవండి. అది కూడా లేదు, ఒక దీపం పెట్టండి. నువ్వుల నూనెతో ఒక దీపం పెట్టండి. ఆ దీపానికే పంచోపచార పూజ చేయండి. ఓం వారాహ్యై నమః అంటూ గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం సమర్పించండి. నైవేద్యం విషయంలో బెల్లం పానకం ముఖ్యం. దానిమ్మ గింజలు, నేలలో పండే దుంపలు, చిలకడ దుంప, అలాగే వేరుశనగ, ఇలాంటివి నైవేద్యం పెట్టండి. బెల్లం పానకం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మీకు ఓపిక ఉంది, ఈ stotram చదువుతున్నంతసేపు కూడా, అంటే ఐదు సార్లు పఠించాలి కదా, ఈ stotram ఐదు సార్లు ఐదు ఆవృత్తులు పూర్తయ్యేదాకా కూడా సాంబ్రాణి ధూపం వేయండి. దానివల్ల మరింత మంచి ఫలితాలు మీకు లభిస్తాయి. వారాహికి ధూపం ప్రియం, సాంబ్రాణి ధూపం వేయండి. ఈ విధంగా ఈ రోజు నుంచి పదిహేనవ తేదీ వరకు ఈ ఆదివారాహి స్తోత్ర పారాయణ వలన మీ సమస్త కామనలు సిద్ధించాలని ఆ దేవిని ప్రార్థిస్తూ స్వస్తి.